జోలు కుట్టుకుంటాకండి చెప్పులు చొప్పు వరకు మా సెంటర్ లో వేసుకుని గుడి కింద కుట్టుకుంటూ ఇప్పుడు ఎక్కడ పని అవుతలేదండి లేదండి అంత డెలికేట్ సాలు చిన్న చిన్న పని కొనుక్కానండి కొనుక్కు వెళ్తాం అన్నీ ఇక్కడ కొంటా బయట రాజమండ్రిలో కూడా కొంటాడండి రాజమండ్రి నుంచి చర్మాల గట్టాయి తెచ్చుకుంటాను కొన్ని ఏమో నేనే సో నానబెట్టుకుని తయారు చేసుకుంటానండి ముందు సున్నలో వడకొని పెట్టండి తర్వాత చెక్కలో నానబెట్టండి తుమ్మ చెక్క కరక్ చర్మం అప్పుడు అందులో నానబెడితే సమాచారం చేస్తున్నాను నేను తొంభై ఐదులో కానీ చేస్తున్నాను సార్ పంతొమ్మిది వందల తొంభైలో నుంచి ఇదేనా ఇంకేమైనా ఏమైనా చేస్తా ఇదేనండి ఇదేనండి ఏదన్నా చిన్న చిన్న పనిముట్లు తయారు చేసుకుంటాం కుట్టుకుంటామండి సరుకులు తెచ్చుకుని బయట నుంచి అమ్ముకుంటానండి సార్ ఇప్పుడు ఇదంతా డెలికేట్ ఇవి వచ్చేసినవి కదండి ప్లాస్టిక్ ప్లాస్టిక్ నిషేధించారు కదండి ఇప్పుడు ఎక్కువగా జనం దేని మీద పడుతున్నారంటే అంటే తడికిలు బుట్టల మీద పడుతున్నారండి ఆ బుట్టలు తెచ్చుకుని రాజమండ్రిలో ఒకళ్ళు తయారు చేసి ఇస్తారండి మేదర్లో అవి కూడా అమ్ముతావా అవి కూడా అమ్ముతానండి సార్ ఫ్లవర్స్ ఫ్లవర్స్లో పెట్టుకుంటే ఇవన్నీ కూడా అమ్ముతాను సార్ అక్కడ నుంచి తెచ్చుకుని ఒక ఇరవై మొప్పి లాభం చూసుకుని అమ్మేసుకుంటాను మా ఊళ్ళోనండి నా దగ్గరకు వస్తారండి ఇంటికి వస్తారండి ఇంటికి వచ్చి పట్టుకెళ్తారండి కొంతమంది ఆర్డర్ ఇస్తారండి జోళ్ళకి ఆర్డర్ ఇస్తారండి ఆర్డర్ ఇస్తే నేనే తయారు చేసి వాళ్ళకి ఇస్తానండి సార్ డప్పులు కొట్టే వాళ్ళకి ఇది ఇస్తున్నాం కదా ఇస్తున్నారండి ఇప్పుడు ఆ బాబులోనే అండి అయి ఇది వరకు నాకు వెయ్యి రూపాయలు ఇచ్చారండి మీ పరిపాలనలోనే అండి అది ఇప్పుడు నాలుగు వేలు అయిందండి అయిగ చెప్పులు కుట్టిన కొలమూర్తి కింద నాకు ఇచ్చారండి మా ఇగారు మీరే ఇచ్చారండి అది డప్పులు కొట్టే వాళ్ళకి డప్పులు అండి డప్పులు కొడతానండి ఇదినండి ఇది వరకంటే చేసుకుంటే వాడిని అనిపోయిన ఇప్పుడు నేను అనారోగ్యం అయిపోయినండి నాకు యాభై ఐదు సంవత్సరాలు అండి చిన్న ఇరవై మరి తెగులు వచ్చేయి గారు తెగుళ్ళు వచ్చేయ్ కదండి ఇప్పుడు కాలు నొప్పులు అండి కాలు నొప్పులు కొంత కాలు నొప్పులు అండి మళ్ళీ అక్కడే కిడ్నీలో కొంచెం ఏదో పాల్ట్ ఉంది అన్నారండి మొన్న ఎల్లు వచ్చాను రాజమండ్రి హాస్పిటల్కి ఏదో అలాగా జీవనోపాధి అలా కడుపు చదువుకున్నాను నేను మూడో తరగతి చదువుకున్నానండి చూద్దారా పోతా పోతా మా హా డబ్బులు ఎంత మా ఈ పక్కోపో ఏమండి అయ్యారండి ఇలా ఉన్నది ఎంతమంది పిల్లలు ఇద్దరా ఒక ఇద్దరు అబ్బాయిలు ఒక అమ్మాయి అండి అయ్యారండి ఏం వాళ్ళని పాప ఎంత చదివిందండి అబ్బాయి ఏమి ఇంటర్ చదివాడు అండి ఇరవై రెండు సంవత్సరాలు పాపకేమో పాతి సంవత్సరాలు అండి పెద్ద అబ్బాయి ఏమో ఇరవై ఆరు సంవత్సరాలు అని కొద్దిగా అనారోగ్యంగా ఉందండి చనిపోయాడు అండి అతను రెండు వేల రెండులో చనిపోడండి పెద్ద అబ్బాయి అండి రెండు అబ్బాయి చదివాడు అండి ఏదో ప్యాటరీలో చేసుకుంటున్నాడు అండి పైవేటు అండి ఒక ఎనిమిది ఏళ్ళు వాళ్ళకి లేదండి ఇరవై రెండు సంవత్సరాలు అండి సార్ చదువుకున్నాడు ఇంటర్ అండి ఐటీ చదివాడు అండి ఇంటర్ ఐటీ చేశాడు ఇప్పుడు నువ్వు మీ భార్య ఉందా కూతు బయటండి ఎక్కడేనండి మా ఊరు మా మీ చేసానండి మేన దేవుడు ఇచ్చిన మీ పక్కన కూకుంటా నేను ఎంత సుందం చేసుకుంటే మీ దగ్గర నేను దగ్గరకు ఊకుంటానండి అయితే తెలుసుకుందామని వచ్చా ఏంటంటే పేదవాళ్ళకి న్యాయం జరగాలి అయ్యో మనం పరిపాలన చాలా బాగా చేస్తున్నారండి అయ్యారు చాలా చానా అభివృద్ధిలోకి చేస్తున్నారండి ఈ వైఎస్ఆర్ గారి పార్టీ వచ్చాక అడుగట్టుకుపోయిందండి మాత్రం అంత ఇబ్బంది పడేవా చాలా ఇబ్బంది పడ్డానండి అయ్యగారు అన్ని కరెక్ట్ చేస్తున్నాయి ఇప్పుడు మీలాంటి ఇలాంటి పేదవాళ్ళందరినీ మళ్ళా ఎదుగైన జీవన ప్రమాణాలు రావాలి మీ పరిస్థితులు బాగుపడాలి అలాగేనండి అయ్యగారు మీరు వస్తేనే మాకు బాగుంటుంది ఇంకా చాలా అంటే అండి ఆయన చాలా ఇప్పుడు మీరు ఇచ్చారనే అండి మీ పరిపాలనలో రెండు వేల పదిహేడు పద్దెనిమిదిలో ఇల్లు ఇచ్చారండి అంత కోర్టు వచ్చిందండి నేను కొద్దిగా కట్టుకోలేకపోయినా అండి అంతే మొత్తం బిల్లు ఎత్తుమే ఇప్పుడు ఆ ఇల్లు కూడా పెండింగ్ పడిపోయింది పెండింగ్ పడిపోయిందండి ఏదో తినో తినక అలగలగా గోడలు కట్టుకున్నానండి పైడేసుకున్నానండి దగ్గర సొంత ఇంటి జాగా అనేది మా నాన్నది అండి మా నాన్న మా నాన్న కూడా కొనుక్కున్నాడు అండి మా చిన్నప్పుడు పిల్లల్ని మొత్తం మేము మా నాన్నగారికి ఇద్దరు మగవాళ్ళు ఆరుగురు ఆడపిల్లలు అండి ఐదుగురు ఆ పెళ్ళిళ్ళైపోయిన మొత్తం అందరికీ అండి మొత్తం మా సిస్టర్లకి మా చెల్లెళ్ళని నేనే పెద్ద ఉండి పెద్ద కుటుంబం వాళ్ళ పిల్లలు ఏం చేస్తారు వాళ్ళ పిల్లలు ఏ చదువుకున్నారని కొంతమంది పెళ్లి అయిపోయినాయండి మా చెల్లెలు గారి పిల్లలకి మా మొక్కరన్నారంటే అండి వాళ్ళు డ్రైనింగ్ చేసుకుంటారండి తాటలు గట్ట డ్రైవింగ్ రైతులకి పొలాలు గట్ట దున్నితాకండి వెళ్ళి వాళ్ళ పని చేసుకుంటారు నీ అభిప్రాయం నీళ్ళుగా మీరు ఆయ నువ్వు పుట్టినప్పుడు మీ పెద్దవాళ్ళందాన్ని చూసాము ఆయ ఇంకా కూడా ఆర్థికంగా పైకి రానికి కారణం ఏముంటావు ఆర్థికంగా అంటే ఏమని సరే ల్యాకే ఏదో ఉండి లేక అది తెచ్చుకున్న డబ్బుకే ఆ పూట కొడతం కష్టం అవుతుందండి అంటే చదువుకోవాలని కూడా ఎందుకు పిల్లలకంటే ఇది వరకు అంటే ఆర్థిక సహాయం ఇప్పుడు అందిస్తున్నారు సార్ అప్పుడు లేదు కదండి అప్పుడు లేక పిల్లలను చదివించలేక ఇప్పుడు నేనే ఉన్నాను నేను ఇంటికి పెద్దగా ఉన్నాండి నేను బడిలోకి పోదారంటే ఆ మూడో తరగతి చదివించాక ఎవరికో కనసం పెట్టారండి అప్పుడు ఎంతండి నాకు మూడు రూపాయలు అండి అండి గేదె తోలికెళ్తే అండి ఆ తోలికెళ్ళి అలగలగా తిప్పుకొచ్చి కడితే రోజు మూడు రూపాయలు అండి అదైనా రైతులు వచ్చి కూడ పెట్టి తీసుకెళ్ళి అలాగ నేర్పించారండి అలాగ అలాగా అలాగా అలాగ ఈ కళాకారుకి ఇలాగ నాకు ఇప్పుడు నేను ఎంతమంది ఉంటే అంతమందికి తల్లికి వందని కదా పదహైదు వేలు ఇస్తున్నా ఇస్తున్నారండి మరి పింఛన్లు ఇస్తున్నా ఇస్తున్నారండి పెద్ద ఎత్తున రేషన్ షాప్ లో అవన్నీ ఇస్తున్నా ఇస్తున్నారండి మొత్తం క్యాంటీన్లు పెట్టాం రైతు కూడా సహాయం చేస్తున్నాను డప్పు కళాకారులకు ఇస్తున్నా అట్లందరినీ చేయాలి కోరిక అదే అండి బాగానే చూస్తున్నారండి గారు మీ పరిపాలన బాగా చాలా గా చూసారండి పోయిన గతంలో వాళ్ళు మొత్తం అందరిని నాశనం చేసేసారండి నేనే కాళ్ళు అరిగేదంతకు తిరిగితేనే నాకు పని అవ్వలేదండి అప్పుడు మాయ మాటలే ముందు నమ్ముతారు కానీ అండి మనం కష్టపడి మనం ఏదో చేస్తున్నాము అను అనుకున్నాం అనుకోండి అది నమ్మరు కాదండి మావి మాటలు ముందు నమ్మేస్తారు జాను మాయ మాటలోనే గాలిలో పడతారండి మనం పైకి వాళ్ళ జీవితం కోసం ఇప్పుడు తెలుసుకుంటున్నారండి ఇప్పుడు తెలుసుకుంటున్నారండి గతంలో తెలుసుకోలేదండి తెలుసుకోకుండా ఆయన ఎవరు ఏదో మాకు కొండంత వచ్చేస్తుందని ఆశపడ్డారండి ఇప్పుడు ఆశమంటే లేదండి అది ఏంటంటే ఇప్పుడు మీరు వస్తేనే మళ్ళీ బాగుపడుతుంది మళ్ళీ ట్రిప్ మీరు వస్తేనే అన్ని పనులన్నీ సాగుతాయి మొన్న ఐదు సంవత్సరాల వల్ల బాగా నష్టపోయాం కదా చాలా నష్టపోయామండి ఒక పని ముట్టు ఏది చేశారండీ ఏది చేయలేదు ఒక రోడ్డు వసారా లేదండి ఒక క్వాలిటీ కట్టారా లేదండి ఎంతసేపు అక్కడ స్థలాలు ఉన్నాయి ఇక్కడ స్థలాలు ఉన్నాయని బోకర్లు బాగుపడ్డారు తప్పండి అసలు అయింది ఏమీ లేదండి మీకు నిజమైన లబ్ధిదారులకు పేదవాళ్ళకి దక్కల ఏం దక్కలేదండి పేదవాళ్ళకి అసలు ఏమీ దక్కలేదండి అంతా బయటోళ్ళకి బోకర్లకి వెళ్ళకండి కలకండి లో శుభ్రంగా అక్కడ సైట్ ఉందండి అది కొనాలండి ఎందుకంటే వీళ్ళకి పది రూపాయలు రావాలండి ఆ విధంగా స్కామ్ వేసేసారండి ఏముందండి అసలు ఎక్కడ ఏది లేదు ఇప్పుడు నేను పెట్టింది ప్రతి నెల మొదల తారీఖున పేదల సేవలో అందరూ రావాలి అందరినీ కలవాలి అర్థం చేసుకోవాలి మీకు సహాయం చేయాలని పెట్టాను పెట్టారు నా అభిప్రాయం చాలా మంది నోట్లో ఇలా పెట్టారు చంద్రబాబు నాయుడు గారు బాగా చూస్తున్నారు మనల్ని అన్న అభిప్రాయం ప్రతి వాళ్ళు మనసులో హృదయంలో కలిగిందండి అయ్యారు ఇప్పుడు వైఎస్ఆర్కి వేసినా కానీ ఏమి లేదు మనకని ఇప్పుడు జ్ఞానోదయం తెలుసుకున్నారెన్నాళ్ళు ప్రజలండి అవును ఇంకొక ఎక్కడకో నూటికో కోటికో ఎవరో పది మంది అలాగ ఉన్నా కానీ మొత్తం తొంభై మంది కూడా మనకే మన పార్టీకి ఇప్పుడు పగ్గం కట్టారండి ఎందుకంటే మళ్ళీ ట్రిప్ కూడా చంద్రబాబు గారు వస్తేనే కాని పనులు జరగబో మనకే అక్కడ ప్రాజెక్టు ఉండదు ఇక్కడ అమరావతిలోని ఏమి ఉండదు ఏ సంవత్సరాలు చూసామని ఒక అభిప్రాయానికి వచ్చారండి ఇప్పుడు ఇంకొక పని కూడా చేస్తున్నాను నేను అయ్యా నేను ఇచ్చే సహాయం ఇవ్వడం కేంద్రం ఇచ్చే సహాయం కూడా తీసుకోవడం రెండు కాకుండా ప్రైవేట్ వ్యక్తులు సమాజం వల్ల పైకి వచ్చారు కొంతమంది వాళ్ళు మీలాంటి కుటుంబాన్ని దత్తత తీసుకొని వాళ్ళు కూడా పది రూపాయలు ఖర్చు పెట్టి మీకు సానుకూలంగా సూచనలు అవన్నీ చేస్తూ మీరు పైకి రావ్ ఉన్నావు అనుకో నువ్వు చెప్పులు కుడతావు బాస్కెట్స్ అన్ని అమ్ముతావు నీకు కాస్త కాస్త దాన్ని నాలుగు గంటలు పనిచేస్తావు ఆరోగ్యం బాగాలేకపోయినా అటువంటిప్పుడు వాళ్ళు కూడా వచ్చి కొంచెం ఆర్థిక సహాయం చేసి నీకు ఆలోచనలు ఇస్తే నీకేమైనా జీవితంలో కొంచెం మెరుగవుతుందా కాకుండా అవుతుందండి ఇదేనా అదిగోండి అదిగోండి అదే ఇదంతా మా నాన్నగారు సంపాదించింది అండి ఇదే ఇదంతా ఇది ఇక్కడ దాకా నాదండి ఇది మా నాన్నగారు మాకు ఆశ్చర్యండి ఇక్కడ దాకా అండి അതെ മാത്രം <laughs>